అందరికీ నమస్తే, నేను మీ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజా అవసరాల గలం విప్పుతున్నటువంటి Star News Telugu స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గతంలో కూడా మేము స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి ఎప్పటికెప్పుడు తాజా సమాచారం మీకు అందిస్తూనే ఉంటున్నాం. ఈరోజు కూడా మరొక తాజా సమాచారంతో మీ ముందుకు వచ్చాం. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో అసలు పరిపాలన జరుగుతూ ఉందా లేదంటే రాజ్యపాలన కొనసాగుతూ ఉందా అనేది కూడా ఓట్లేసి గెలిపించి గద్దెనెక్కించినటువంటి ప్రజలందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మెలిగిపోయింది. ఒక చిన్న విషయం మాట్లాడుకుంటే ఇక్కడ గతంలో గత పది సంవత్సరాలుగా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నాడు దోచుకున్నాడు దోచుకున్నాడు. కేసీఆర్ కుటుంబం మొత్తం కూడా తెలంగాణ మీద పడి దోచుకు దోచుకు తింటుంది ఆంబోతులా అని చెప్పేసి విపరీతమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy గారు, గతంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద విపరీతమైనటువంటి కామెంట్స్ చేశారు. కేసీఆర్ కుటుంబమే టార్గెట్గా మీరు పనిచేశారు. సరే, మీ మాటలు నమ్మారు జనాలు, మీ మాటలు నమ్మి మీకు ఓట్లేసి గద్దెనెక్కించారు, కేసీఆర్ గద్దె దించారు. మరి గతంలో కేసీఆర్ పాలన మీరు చూశారు కాబట్టి ఆయన పాలనకు నీకు ఖచ్చితంగా డిఫరెన్స్ ఉండాలి. సో అట్లాంటి డిఫరెన్స్ ఇప్పుడు ఏం కనబడట్లేదు. కేసీఆర్ ఇప్పుడు మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలే కేసీఆర్ ప్రభుత్వమే మేలు అని చెప్పేదాకా తెచ్చుకున్నారు ఒక సంవత్సర పాలన కాలంలోనే. ఇది రెండో సంవత్సరంలోకి ఎంటర్ అయింది మీరు అధికారంలోకి వచ్చి కూడా. మీరు వచ్చినప్పటి నుంచి కూడా గ్రామాలలో ఒక చిన్న పుల్ల పొరక పుల్ల కూడా తీసి అభివృద్ధి చేయలేదు. ఊర్లలో జనాలు ఎక్కడ చూసినా, ఏ బండ కింద చూసినా, ఏ చెట్టు కింద చూసినా ఇదే చర్చ. అనవసరంగా ఈ గవర్నమెంట్ తెచ్చుకున్నాం, అనవసరంగా ఈ గవర్నమెంట్ తెచ్చుకున్నామని. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకు సలహా ఇస్తున్నది ఎవరో కూడా తెలియదు, కానీ మీకు కరెక్ట్ సజెషన్స్ ఇవ్వడం లేదు. మీరు ఒక్కసారి మీరు ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగినారు కాబట్టి మీకు కింది స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. అయినప్పటికీ కూడా మీరు ఏమాత్రం పట్టించుకోవడం లేదు ఈ సమస్యలని. ఎంతసేపటికి మీ స్వలాభం కోసం పనిచేస్తున్నారు కానీ మీ స్వప్రయోజనాలకే రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. కానీ గ్రామ స్థాయిలో మీకు ఓట్లేసినటువంటి కార్యకర్తలు ఎక్కడ పోవాలి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఎటు పోవాలి?
ఎలక్షన్ టైంలో ఎన్నో హామీలు ఇచ్చారు. అసలు సోయిందని చెప్పేసి అడుగుతా ఉన్నా ఈ గవర్నమెంట్కు. సోయి ఉండే పరిపాలన చేస్తూ ఉన్నారా? ఎలక్షన్ టైంలో ఎన్నో ఉచిత హామీలు ఇచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు. సుమారుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. అందులో ప్రధానంగా వంద రోజుల్లోపు అమలు చేస్తామని చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చారు. మరి ఆ ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు కావడం పక్కన పెడితే ఒక సంవత్సరం కూడా అయిపోయింది, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది. ఇప్పటికి ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయా? లేవు. ఒక్కటి గుర్తుపెట్టుకొని ముఖ్యమంత్రి Revanth Reddy గారు, అతని కేబినెట్ అందరూ కూడా, మీకు ఇప్పుడు దావోస్ పర్యటన ఇంపార్టెంటా, ఫోర్త్ సిటీ ఇంపార్టెంటా, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు ఇంపార్టెంటా? ఒక్కటి గుర్తుపెట్టుకొని, మీకు ఫోర్త్ సిటీలో ఉన్నటువంటి ప్రజలు ఓట్లేస్తే మాత్రమే మీరు గెలవలేదు, గద్దెనెక్కి కూర్చోలేదు. దావోస్ పర్యటనలో ఉన్నటువంటి ఆ విదేశీ మంత్రులు వేయలేదు, విదేశీ ప్రెసిడెంట్ వేయలేదు మీకు ఓట్లు. గ్రామ స్థాయిలో ప్రజలు వేశారు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు మీకోసం కష్టపడి పనిచేశారు. రాత్రింబవలు పోలీసుల చేతుల తన్నులు తిన్నారు, ఎన్నో కేసులు పెట్టించుకున్నారు. వాళ్ళు కష్టపడితేనే మీకు ఆ కుర్చీ వచ్చింది. ఒక్కటి గుర్తుపెట్టుకునే ముఖ్యమంత్రి Revanth Reddy గారు, చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాం ఈ మాటలు. ఒక్కసారి గ్రామ స్థాయిలోకి వెళ్ళండి మీరు. దావోస్ పర్యటన తర్వాత చేసుకోవచ్చు. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే, తెలంగాణకు ఒక ప్రపంచంలో తెలంగాణ పేరు మారుమోగాలంటే అవి కూడా అవసరం. తెలంగాణకు పెట్టుబడులు అవసరం, కారణం లేదు. కానీ నీ ఇల్లు నువ్వు చక్కదిద్దుకోకుండా బయట చేస్తా అంటున్నావు. ఒక్కసారి గ్రామ స్థాయిలోకి నువ్వు పర్యటించు, దావోస్ పర్యటన ఆపు, ఈ గ్రామ స్థాయిలో పర్యటించు, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుస్తాయి. సర్పంచులు ముగించుకొని సర్పంచుల పదవి కాలం అయిపోయి కూడా సంవత్సరం కాలం ముగిసింది. ఇప్పటికే సర్పంచ్ నోటిఫికేషన్ వేయడానికి కూడా తర్జన భర్జన పడుతున్నారు. తర్జన భర్జన కాదు, భయం పుట్టుకుంది. నోటిఫికేషన్ వేస్తే ఎక్కడ ఊడ్చుకుపోతామో, సర్పంచులన్నీ క్లీన్ స్వీప్ అయిపోతామో అని చెప్పేసి ఒక భయం పుట్టుకుంది. అందుకే గ్రామ స్థాయిలో సర్పంచ్ నోటిఫికేషన్ చేయకుండా ఆపుతా ఉన్నారు. మీరు ఎట్లా పదవులు అనుభవిస్తున్నారో మీకోసం పనిచేసినటువంటి గ్రామ స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలు కూడా అలాగే పదవులు అనుభవించాలి కదా. మీరు ఎలక్షన్ టైంలో చాలా హామీలు ఇచ్చారు. కార్యకర్తలను కళ్ళల్లో పెట్టి చూసుకుంటాం, కార్యకర్తలకు అరికాలు కూడా ముళ్ళు గుచ్చని కూడా చూసుకునే బాధ్యత నాది అన్నారు. ఏది ఇప్పుడు? గ్రామాలలో సర్పంచ్ దిక్కులేడు. ఎక్కడ వేసిన అభివృద్ధి అక్కడే ఉంది. ఒక్క పుల్ల తీసే మానవుడు లేడు గ్రామాలలో.
ఇట్లా పరిస్థితి గ్రామాలలో ఉంటే మీరు దావోస్ పర్యటన అంటారు, ఫోర్త్ సిటీ అంటారు, మూసి ప్రక్షాళన అంటారు. చేయండి, ప్యారలల్గా అభివృద్ధి చేసి గ్రామాల అభివృద్ధి చేయండి, గ్రామాల సంక్షేమం చేయండి. దానికి ప్యారలల్గా ఫోర్త్ సిటీ తీసుకురండి, దావోస్ పర్యటనకి ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు తీసుకురండి. కానీ గ్రామాలలో అభివృద్ధి ఆపి నేను విదేశాల్లో తిరుగుతా అంటే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించదు. ఇప్పటికి కూడా ఇంకా కులగణన మీద ఒక క్లారిటీ లేదు, రిజర్వేషన్ మీద ఒక క్లారిటీ లేదు. గ్రామాలలో ప్రజలు కళ్ళకు ఒత్తులు వేసుకొని చూస్తున్నటువంటి సందర్భం. ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు గ్రామాలలో సర్పంచ్ లేక ఆ స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటూ కొనసాగుతూ ఉంటే వాళ్ళు నామమాత్రంగా డ్యూటీ వాళ్ళ టైం ప్రకారం వస్తున్నారు, పోతున్నారు. గ్రామాలలో సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక గ్రామాలలో ప్రజలు విలవిలలాడిపోతున్నారు. గ్రామాలలో వాటర్ లేక, గ్రామాలలో పవర్ కరెక్ట్ రాక ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇక్కడ వేసిన డ్రైనేజ్ అక్కడే ఉంది, ఆ డ్రైనేజ్ తీసే మానవుడు కూడా లేడు అక్కడ, చేపించేటువంటి మానవుడు కూడా లేడు అక్కడ పనులు. ఇది ముమ్మాటికి నిజం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది, ప్రతి గ్రామంలో జరుగుతుంది. వీలైనంత త్వరగా, అతి త్వరగా కులగణన బయట పెట్టేసి రిజర్వేషన్ ఇచ్చేసి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీరు చాలా నష్టపోతా ఉన్నారు. ఇంకా ఆలస్యం చేస్తే మీరే నష్టపోతారు తప్ప తెలంగాణ పా రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. ఖచ్చితంగా మీరు కాకపోతే ఇంకో నాయకుడు వస్తాడు, ఇంకో నాయకుడు ఎన్నుకుంటారు, వాళ్ళతో పాలన చేయించుకుంటారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. మీ అవసరాలకు మీరైతే ఎలక్షన్లు పెట్టుకున్నారు, ఎమ్మెల్యే ఎలక్షన్లు పెట్టుకున్నారు, ఎంపీ ఎలక్షన్లు పెట్టుకున్నారు, ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ కూడా పెట్టారు. మీరు మీరు ఎలక్షన్స్ పెట్టుకున్నారు, పదవులు అనుభవిస్తూ ఉన్నారు, సంపాదించుకుంటున్నారు కూడా. మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మాత్రం తొక్కుతా ఉన్నారు కిందికి. దీని మీద ప్రతిపక్షాలు కూడా మౌనం మౌనము మౌనంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళది. బీజేపీ పార్టీదా గ్రామ స్థాయిలో మాకు ఎలాగో పార్టీ లేదు, మేము ఎందుకు మాట్లాడాలి, మాకు ఇంకా కొంచెం టైం వస్తేనే బాగుంటుంది, గ్రామాలలో పార్టీని డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆలోచన వాళ్ళది. బీఆర్ఎస్ పార్టీకి వస్తే వాళ్ళ వ్యక్తిగత కేసులు ఎదుర్కొంటా ఉన్నారు, వాళ్ళ కేసుల బాధ వాళ్ళది, వాళ్ళ పార్టీ నుంచి నాయకులను కాపాడుకునే సమయమే వాళ్ళకి సరిపోతూ ఉంది. గ్రామాల పరిస్థితులు ఏం కావాలి? ఒక పది సంవత్సరాల అధికారంలో ఉంచారు మిమ్మల్ని, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇచ్చి మిమ్మల్ని కూర్చోబెడుతున్నారు. ప్రజల తరపున పోరాడాల్సిన అవసరం మీకుంది. ఏ ఒక్క నాయకుడు కూడా స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి మాట్లాడడం లేదు.
ఒక్కసారి దీని మీద ప్రతిపక్ష పార్టీలు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు స్పందించకపోవడమే లాగా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మీరు ప్రశ్నించాల్సిందే, అధికారంలో పార్టీ అమలు చేయాల్సిందే. ఒక్కసారి గతంలో ఏం జరుగుతున్నది, నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు వచ్చినాయి, ఆ నోటిఫికేషన్స్ కూడా అయిపోతూ ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ పెట్టడం లేదు. ఒకసారి గతంలో నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చినాయి ఏందని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూద్దాం. ఒకసారి టూ థౌజండ్ నైన్టీన్ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కేసీఆర్ హయాంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్ కావచ్చు, నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు ఆ పదవీ కాలం ముగిసింది అని ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తే, రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ ఎలక్షన్స్కు మొత్తం పన్నెండు వేల ఏడు వందల యాభై ఒకటి గ్రామ పంచాయతీలకు ఎలక్షన్ నిర్వహించారు. పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు చిల్లర వార్డు మెంబర్లకు ఎలక్షన్ నిర్వహించారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ విడుదలైతే దానికి సంబంధించినటువంటి ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్ ఇరవై ఒకటి తారీఖు జనవరి రెండు వేల పంతొమ్మిది, సెకండ్ ఫేజ్ ఇరవై ఐదు తారీఖు జనవరి రెండు వేల పంతొమ్మిది, థర్డ్ ఫేజ్ ముప్పై తారీఖు జనవరి రెండు వేల పంతొమ్మిది. ఇలా మూడు విడతలలో ఎలక్షన్ నిర్వహించారు. అదే రోజు ఫలితాలు కూడా విడుదలయ్యాయి. వాళ్ళ పరిపాలన ముగిసి కూడా ముప్పై తారీఖు రెండు వేల పంతొమ్మిది, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, ముప్పై తారీఖు ముప్పై తారీఖు రెండు వేల అయిపోయింది, సంవత్సరం అయిపోతుంది ఎగ్జాక్ట్లీ. నోటిఫికేషన్ అంటే సంవత్సరం కాలం కాలం పాటు టైం పాస్ చేస్తారు. ఇక్కడ పదవులు అయిపోయిన తర్వాత సర్పంచులు ఎందుకు పనిచేస్తారు? అక్కడ వాళ్ళ పదవులు ఉన్నప్పుడే వాళ్ళకు బడ్జెట్ రాక, నిధులు రాక అప్పుల పాలై వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. ఇలా పదవి లేనప్పుడు అక్కడ పనిచేసే నా మానవుడెవడు, అక్కడ అభివృద్ధి పట్టించుకునే మానవుడెవడు, గ్రామాలలో పరిస్థితి చూసే మానవుడెవడు? మీ ఎమ్మెల్యేలు ఎలక్షన్ టైంలో వచ్చారు, పోయారు, పట్టించుకోలే. ఇప్పుడు ఇప్పుడు తిరుగుతారు ఆ గ్రామాలల్లో? తిరిగారు. వాళ్ళకి కావాల్సిన పదవి వచ్చింది. వాళ్ళకి ఎంతసేపటికి ఇప్పుడు సంపాదన మీద ఫోకస్ ఉంది, అంతే. మూట కట్టుకుంటున్నామా లేదా, అది అది జరుగుతూ ఉంది ప్రజెంట్. తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు కూడా ఎప్పుడు నోటిఫికేషన్ చూసుకుంటే మొత్తం జిల్లా పరిషత్ జెడ్పీటీసీలో ఐదు వందల ముప్పై ఎనిమిది జెడ్పీటీసీలకు ఎలక్షన్స్ జరిగితే ఎంపీటీసీలో ఐదు వేల ఎనిమిది వందల పదిహేడుకు ఎంపీటీసీ ఎలక్షన్స్ జరిగినాయి. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవై తారీఖు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే దానికి సంబంధించిన నామినేషన్ స్టార్ట్ అయింది ఇరవై రెండు తారీఖు ఏప్రిల్లో స్టార్ట్ అయింది. నామినేషన్ లాస్ట్ డేట్ ఇరవై నాలుగు ఏప్రిల్లో రెండు వేల పంతొమ్మిదిలో. ఇది కూడా మూడు విడతల వారీగా జరిగింది. ఫస్ట్ ఫేజ్ పోలింగ్ వచ్చేసి మే ఆరవ తారీఖు జరిగితే, సెకండ్ ఫేజ్ పోలింగ్ పదవ తారీఖు, థర్డ్ ఫేజ్ పోలింగ్ పద్నాలుగవ తారీఖు జరిగింది. సుమారు ఇది కూడా ఐదవ నెల, అంటే ఒక త్రీ మంత్స్ అయితే ఇది కూడా పదవి కాలం అయిపోతుంది. అంటే మీరు ఈ ఒక సర్పంచ్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ రావడానికే మీకు గుండెల రైలు పరిగెత్తు నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కడ వ్యతిరేకత, తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు మీరు. ఇప్పుడు ఇంకా లేట్ చేస్తే కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితి, మీకు గడ్డు కాలం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్ చూసుకుంటే మొత్తం టోటల్ తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై మున్సిపాలిటీలు ఉన్నాయి, పది మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి. దానికి ఎలక్షన్స్ జరిగినాయి. దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏడు తారీఖు ఒకటో నెల రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. నామినేషన్ లాస్ట్ మన స్టార్ట్ డేటు ఎనిమిది తారీఖు జనవరి, నామినేషన్ లాస్ట్ డేట్ పది తారీఖు జనవరి. దానికి సంబంధించిన పోలింగ్ ఇరవై రెండవ తారీఖు జరిగింది. రిజల్ట్ వచ్చేసి ఇరవై ఐదు తారీఖు జరిగింది, ఒకటి నెల. ఇది కూడా మున్సిపాలిటీ అయిపోయి కూడా సుమారుగా మనకు ఒక టూ త్రీ డేస్లో వన్ ఇయర్ అయిపోతుంది, మున్సిపాలిటీ పదవి కాలం కూడా అయిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు ఖచ్చితంగా సర్పంచ్ చేయాలి, జెడ్పీటీసీ ఎంపీటీసీ చేయాలి, మున్సిపాలిటీ కార్పొరేషన్ కూడా నోటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు వీళ్ళందరూ లేకుండా గ్రామ రాష్ట్రంలో పాలన ఎలా జరుగుతుంది? ఎంతసేపటికి మీ మీ క్యాబినెట్ మీరు మీ మీలో మీరే కొట్లాడుకోవడం, ఒక మీ యొక్క మంత్రులకు ఒక ముఖ్యమంత్రి అనే భయం లేకపోవడం, ఎవడేందని కేర్ చేయకపోవడం, ఎవడికి వాడే ముఖ్యమంత్రులు. ఇక మీ మీకున్నదేమో ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఉన్నదేమో మొత్తం విదేశీ పర్యటనలు తిరగాలి. ఏంది అసలు సామాన్య ప్రజలు ఎక్కడ పోవాలి? దావోస్ పర్యటనలో ఏముంది? లొట్టపిస్తుంది అక్కడ ఏముంది? గ్రామాలలో అభివృద్ధి చేయకుండా ఎక్కడెక్కడ పెట్టేసి గ్రామాలలో ఎలక్షన్స్ నిర్వహించకుండా మీరు పర్యటనలకు వెళ్తే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమిస్తూ ఉందా?
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కామెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? Telangana Government ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వలన, లేదంటే ప్రతిపక్ష పార్టీలు క్వశ్చన్ చేయకపోవడం వలన ఖచ్చితంగా కామెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నోటిఫికేషన్ లేట్ కావడానికి కారణాలు ఏమిటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు సామాన్య ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మీరు కుర్చీలో కూర్చొని ఇష్టం వచ్చినట్లు ఆట ఆడుతూ ఉన్నారు. మీరు ఆట ఆడుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు దావోస్ పర్యటన ముగించుకున్న అనంతరమే సర్పంచ్ ఎలక్షన్ల గురించి, స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి చర్చ జరపాల్సిందే, నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. లేకపోతే మీరు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పటికే చాలా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు మీరు. ఇప్పటికీ మీ పరిపాలన ప్రారంభమై సంవత్సరం ముగుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కరెక్ట్ మంత్రివర్గం కూడా లేదు మీకు. ఎప్పుడు ఢిల్లీ పర్యటన, విదేశాల పర్యటన, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఢిల్లీ పర్యటన పోయి వచ్చినమ్మడే మంత్రివర్గ విస్తరణ, ఢిల్లీ పర్యటన ముగించుకున్న వెంటనే స్థానిక సంస్థ ఎలక్షన్ నోటిఫికేషన్, ఢిల్లీ పర్యటన ముగించుకున్న వెంబటే కులగణన. ఢిల్లీకి పోతూనే ఉన్నా వస్తూనే ఉన్నా పర్యటనలు ముగుస్తూనే ఉన్నాయి కానీ ఏ నోటిఫికేషన్ రావడం లేదు, ఏ క్యాబినెట్ విస్తరణ జరగట్లేదు. మంత్రులను శాఖ ఒక మంత్రిని కేటాయించడానికి కూడా మీరు భయపడతా ఉన్నారే, మరి ఆ శాఖలు ఎటు పోవాలి? ఆ శాఖలు నమ్ముకొని ఉన్నటువంటి ప్రజలు ఎక్కడ పోవాలి? ఇవన్నీ ఎక్కడి అక్కడే ఏ ఏడేసిన గొంగడ అనే ఉంది. ఒక్కసారి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి మరొకసారి తెలియజేయడం ఏమిటే, మీరు ఈ యొక్క సంవత్సరం గత సంవత్సరంలాగానే పాలన కొనసాగిస్తామంటే ఇది క్రూషియల్ టైం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీరు అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి విపరీతంగా ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది మీకు. లేకపోతే నెక్స్ట్ ఇయర్ మీ పాలన ఉండదు. ఇక ఒక్కసారి మీరు ప్రజల్లోకి తిరగండి, మీ ఎమ్మెల్యేలను తిప్పండి, మీ మంత్రులను తిప్పండి. ఏ నోరుతోటైతే మీరు ఓట్లు అడిగిరో, ప్రజలు ఏ చేతితోటైతే ఓట్లు వేసిరో అదే చేతితో మీకు దెబ్బలు పడపోతే చూడండి. ఒకసారి ఒకసారి ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది మీకు. ఎంతసేపటికి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎందుకు ఇంత తర్జన భర్జన పడుతూ ఉన్నారు?
సామాన్య ప్రజల మీద ఎందుకు ఇంత కక్ష? ఒకసారి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలు ఎందుకు ఆలస్యమవుతున్నాయి, దాని కారణాలు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Star News Telugu. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తూనే ఉన్నాం.